విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం ఉదయం తిరుపతి జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం కార్యక్రమంలో స్థానిక MLA Arani Srinivasulu, Satyavedu MLA Koneti Adimulam, TUDA chairman Divakar Reddy, Yadava corporation chairman Narasimha Yadav, handicrafts corporation chairman Pasupuleti Hariprasad, deputy mayor RC Munikrishna, Nayi Brahmana corporation chairman Rudrakoti Sadasivam, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి Vikram Kumar Reddy, SC corporation director Kumari సంఘ నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని తెలిపారు. వారి సంక్షేమం కోసం అన్ని రకాల తోడ్పాటునివ్వాలని ఆదేశించడం జరిగిందన్నారు. అందులో భాగంగా ఇంద్రధనుస్సు అనే 7 ప్రాథమిక కార్యక్రమాల కింద ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ఒక మంచి శుభసూచకంగా చూడాలని తెలిపారు. ఏ దేశంలోనూ ఏ రాష్ట్రంలోనూ ఇవ్వనంత సామాజిక భద్రతా పెన్షన్ మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోందని తెలిపారు. దివ్యాంగులకు 6,000 రూపాయలు ప్రతి నెల వారి ఇంటి వద్దకే వెళ్లి అందివ్వడం జరుగుతోందన్నారు. మరికొంతమందికి సుమారు 15,000 రూపాయల పెన్షన్ అందివ్వడం జరుగుతోందని తెలిపారు. చాలామంది పిల్లలు చదువుకుంటున్నారని, వారు ఇబ్బంది పడకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక మంచి ఉద్దేశంతో స్కూళ్లు, కాలేజీలు, యూనివర్సిటీల దగ్గరే పెన్షన్లు అందించే కార్యక్రమం తీసుకురావడం జరిగిందన్నారు. ప్రభుత్వం టిడ్కో గృహాలు మున్సిపాలిటీల్లో ఎన్నో చోట్ల నిర్మిస్తోందని, ప్రభుత్వ హౌసింగ్ కాలనీలో గ్రౌండ్ ఫ్లోర్లో దివ్యాంగులకు కేటాయించడం చాలా శుభపరిణామమని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలిపారు. చాలామంది వికలాంగుల కోసం ప్రత్యేక కాలనీ ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందని, తిరుపతి పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న వికలాంగులకు ఒకే హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేయడం కోసం చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
దివ్యాంగుల కోసం ఎంతో వాళ్ళ సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి కోసం ఎంతో ఎఫర్ట్స్ తీసుకుంటుంది, ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. అధికారులు కూడా మాకు ఎప్పటికప్పుడు దివ్యాంగుల సంక్షేమం కోసం అన్ని రకాల తోడ్పాటునివ్వాలని కూడా ఆదేశాలు ఇస్తుంది. దాంట్లో భాగంగానే మొన్న ఇంద్రధనస్సు అంటే 7 ప్రాధాన్యతలు, 7 కార్యక్రమాలు కింద ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపం ఒక మంచి శుభ సూచకంగా మనం ఈరోజు చూడాలి. ఇదందరూ మీ అందరూ దీన్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాలి. దీంట్లో భాగంగానే మేము కూడా తిరుపతిలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వనంత సామాజిక భద్రతా పెన్షన్ మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ముఖ్యంగా దివ్యాంగులకు 6,000 రూపాయలు ప్రతి నెల మీ ఇంటి వద్దనే అందిస్తుంది. ఇంకొంతమందికి సుమారుగా 15,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. కానీ చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో స్కూల్ దగ్గరే, కాలేజీ దగ్గరే కానీ యూనివర్సిటీ దగ్గరే పెన్షన్ ఇచ్చే విధంగా కూడా కార్యాచరణ ఒకటి చేస్తున్నారు. ఎంతో మందికి అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రభుత్వం టిడ్కో గృహాలు కానీ మున్సిపాలిటీల్లో ఎన్నో చోట్ల కడుతుంది. ప్రభుత్వ హౌసింగ్ కాలనీల్లో గ్రౌండ్ ఫ్లోర్లో దివ్యాంగులు కేటాయించడం అనేది చాలా మంచి పరిమాణం. మీ అందరికి కూడా అది ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా చాలా మంది సపరేట్ కాలనీ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్నారు. దానికోసం కూడా ల్యాండ్ చూసి ఎంతమంది అయితే బెనిఫిషరీలు తిరుపతి పట్టణం, తిరుపతి చుట్టుపక్కల ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీలైనంత వరకు ఒకే హౌసింగ్ కాలనీలో వాళ్ళకి ఏర్పాటు చేసి తదనంగా వాళ్ళకి.
స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతులకు అన్ని రకాల సహాయ సహకారాలు, సంక్షేమ పథకాలు అందేలా కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తోందని తెలిపారు. వారి సంక్షేమం కోసం ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు.
ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క రంగంలో ఉన్న అందరినీ కూడా అందరికీ అన్ని విధాల సహాయ సహకారాలు అందించే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అడుగులు వేయడం జరుగుతూ ఉంది. ఒక పక్క అభివృద్ధి, సంక్షేమం తర్వాత ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా వికలాంగులకు గతంలో బస్ సౌకర్యం కూడా ఉచితంగా లేదు. ఇప్పుడు మహిళలతో పాటు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వికలాంగులు కూడా బస్సులో కూడా ఉచితంగా ప్రయాణించే సౌకర్యం మనం కల్పించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Satyavedu ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రత్యేక శ్రద్ధ చూపించి గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు గ్రామాల్లో ట్రైసైకిల్స్ కావాలని కోరడం జరిగిందని, అధికారులు వచ్చి నడవలేని వారిని గుర్తించి వారి ఊరి వద్దకే ట్రైసైకిల్స్ అందించడం జరిగిందని తెలిపారు.
జిల్లా తరఫున గౌరవ చైర్మన్ కలెక్టర్ గారిని అనేకమైన సమస్యలు అడిగారు. ఇప్పుడు మరి ముఖ్యంగా మేమంతా కూడా గ్రామీణ ప్రాంతంలో పోయినప్పుడు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దివ్యాంగులకి సదరన్ సర్టిఫికేట్ లేకపోయినా కూడా 4,000 ఇస్తున్నారు. ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్ ఇస్తే కూడా 6,000, 10,000, 15,000 ఇస్తున్నాం. పక్షపాతం వచ్చే వాళ్ళకి కూడా 15,000 ఇస్తున్నాం. అలాగనే చాలా గ్రామాల్లో దివ్యాంగులకు సైకిల్స్ అంటే బండి కావాలని చెప్పి చాలా సందర్భాలు అడిగారు. మన కలెక్టర్ గారు ఏదో స్పందించి అన్ని మండల ఎంపీలు చెప్పి ఏ గ్రామంలో దివ్యాంగులు ఉన్నారు, నడవలేనటువంటి వారు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకి ఫ్రీ సైకిల్ ఇప్పించి వాళ్ళకి అన్ని రకాలుగా ఆరోగ్యపరంగా కానీ వైద్యపరంగా కానీ ప్రభుత్వం ఆదుకుంటున్నది. ఇప్పుడు మరి ముఖ్య విషయం ఇంద్రధనస్సు, మీరు వాన వచ్చి చూస్తుంటారు. ఇంద్రధనస్సు వాన వస్తే లైన్ రంగు 7 రంగులు కనపడుతుంది, 7 రంగులు కనపడుతుంది. ఆ ఇంద్రధనస్సు పేరు నీకు పెట్టారు ఈరోజు ముఖ్యమంత్రి గారు. ఇంద్రధనస్సు అంటే దాంట్లో పసుపు, పచ్చ, తెలుపు అన్నీ ఉంటుంది. వాన వచ్చేసి నిలిచిపోతే ఇంద్రధనస్సు. ఆ విధంగా 7 రకాలైనటువంటి సబ్జెక్ట్ దీంట్లో పొందుపరిచారు.
తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ సాధారణ మిత్రులకు ధీటుగా విభిన్న ప్రతిభావంతులు అన్ని రంగాల్లో ముందుండాలని ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రత్యేక క్రికెట్ మ్యాచ్ను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
అన్ని రంగాల్లో కూడా కామన్ పీపుల్కి ఎటువంటి దీనికి లేక తగ్గకుండా మీకందరూ కూడా అదే విధంగా అభివృద్ధి రావాలని చెప్పి మీకు అందరూ అవకాశాలు ఇస్తున్నారు. ఈరోజు మీకు ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మీరు గతంలో చూసిన పింఛన్లు కావచ్చు, ఇప్పుడు పింఛన్లు కావచ్చు, ఎంత పెంచి మీకు అన్ని విధాలుగా మీకు ప్రభుత్వం మీకు సపోర్ట్ అని చూస్తున్నారు. ఈ రోజు మీరు ఏ రంగంలో కూడా మీరు తగ్గరు అనే విధంగా మీరందరూ కూడా ప్రతి రంగంలో కూడా ముందుకు వస్తారు. ఇంతకుముందు నేను ఒక 4 years back cricket match పెట్టాను, మీకు అందరికీ గుర్తుందా లేదా? మీకు అందరికీ ఈ సంవత్సరం కూడా మీరు ఒప్పుకుంటే ఈ సంవత్సరంలో కూడా మీ దగ్గర క్రికెట్ మ్యాచ్ పెట్టించి మీరందరూ కూడా అన్నింటిలో మేము కరెక్ట్గా ఉంటాము, ఎవరికి మేము తక్కువ అనే విధంగా క్రికెట్ మ్యాచ్లో మీ అందరూ పార్టిసిపేట్ చేసి మేమందరం కూడా రాష్ట్రం మొత్తం వైపు చూసేట్టుగా నేను చేస్తాను ఈరోజు.
డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోందన్నారు.
ప్రత్యేకమైన ఒక వసతులు కల్పించి మిమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకోవడంలో పెద్ద పాత్ర పోషిస్తున్నారు. అందులో ఇప్పుడు కలెక్టర్ గారు అయితే బ్రహ్మాండంగా మీకు ఏం కావాలన్నా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అందువల్ల మీకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలకు అందరికీ నమస్కారం.
హ్యాండీక్రాఫ్ట్స్ కార్పొరేషన్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆఫ్లైన్లో స్వామివారిని ఉదయం సాయంత్రం దర్శించుకునేందుకు ప్రత్యేక అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని తెలిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆఫ్లైన్ లో రెండు పూట్ల మేము ఆ భగవంతుని దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించి చాలా నిజమైన, అంటే ఈ కోరిక న్యాయమైన కోరిక. ఈ విషయాన్ని కూడా మన కలెక్టర్ గారి ద్వారా, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి ద్వారా, ముఖ్యమంత్రి గారి ద్వారా ఈఓ గారికి, చైర్మన్ గారికి తెలియజేసి ఖచ్చితంగా ఈ యొక్క న్యాయమైన కోరికను సబలీకృతం చేసేలాగా స్పెషల్గా పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను రిక్వెస్ట్ చేయిస్తానని.
నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో కార్పొరేషన్లో ప్రతిభావంతులకు ప్రత్యేక స్థానం కల్పించబడుతుందన్నారు. అనంతరం పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన రాష్ట్ర స్థాయి పారా బ్యాడ్మింటన్ 2025 పోటీల్లో తిరుపతి జిల్లాకు చెందిన క్రీడాకారులు అద్భుత ప్రదర్శనతో పలు పతకాలు సాధించి జిల్లాకు మంచి పేరు తీసుకువచ్చారన్నారు. ఈ సందర్భంగా విజేతలను పారా స్పోర్ట్స్ అసోసియేషన్ వారిని అభినందిస్తూ భవిష్యత్తులో వీరు జాతీయ స్థాయిలో కూడా మెరుగైన విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. క్రీడాకారులకు సహకరించిన కోచ్లు, తల్లిదండ్రులు, సంఘ సభ్యులను ప్రత్యేకంగా ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల విద్యార్థులు, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.